mlc ఎన్నికలకు నగారా. తెలంగాణలో మూడు స్థానాలకు ఎన్నికలు, ఫిబ్రవరి మూడున ఎలక్షన్ నోటిఫికేషన్, ఇరవై ఏడున ఎన్నికలు, మార్చి మూడు మూడున ఫలితాలు. ఏపీలో సైతం మూడు స్థానాలకు ఎలక్షన్స్, ఎన్నికల షెడ్యూల్ విడుదల అని ఒక కథనం అయితే చూస్తున్నాం. అయితే దీనికి సంబంధించిన వార్త ఒకసారి మనం పూర్తిగా చదువుకునే ప్రయత్నం చేద్దాం. రెండో పేజీలో mlc ఎన్నికల నగారా. రైట్, ఇక తెలంగాణలో మూడు mlc స్థానాలకు ఎన్నికల నగారా మోగింది. రాష్ట్రంలో ఖాళీ కానున్న మూడు mlc స్థానాలకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకటించింది. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఆదిలాబాద్ పట్టభద్రుల నియోజకవర్గంలో పాటు ఉపాధ్యాయుల నియోజకవర్గానికి కూడా ఎన్నికలు జరగనుంది. వరంగల్, ఖమ్మం, నల్లగొండ ఉపాధ్యాయుల నియోజకవర్గానికి ఎన్నికలు నిర్వహించనున్నారు. ఈ మూడు స్థానాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న జీవన్ రెడ్డి, రఘోత్తమ్ రెడ్డి, నర్సిరెడ్డి పదవీకాలం మార్చి ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదవ తేదీతో ముగియనుంది. ఈ మూడు స్థానాలకు కొత్త వారిని ఎన్నుకునేందుకు వీలు వీలుగా ఫిబ్రవరి మూడున మూడవ తేదీన నోటిఫికేషన్ విడుదల కానుంది. పది పదవ తేదీ వరకు నామినేషన్ దాఖలు గడువు ఉంటుంది. ఈ ఫిబ్రవరి ఒకటో తేదీ నామినేషన్ల పరిశీలన చేపడతారు. నామినేషన్ల ఉపసంహరణ పదమూడవ తేదీ వరకు గడువు ఉంటుంది. ఫిబ్రవరి ఇరవై ఏడున తేదీన పోలింగ్ నిర్వహిస్తారు. మార్చి మూడున ఓట్ల లెక్కింపు చేపడతారు. ఎన్నికల ప్రక్రియను ఎనిమిదవ మార్చి ఎనిమిదవ తేదీ వరకు పూర్తి చేయాలని ఈసీ స్పష్టం చేసింది. ఎన్నికలకు షెడ్యూల్ విడుదల కావడంతో ఆయా జిల్లాల్లో ఎన్నికల ప్ర ప్రవర్తన నియమాలు తక్షణమే అమల్లోకి వచ్చినట్టు కేంద్ర ఎన్నికల సంఘం తెలిపింది. రాష్ట్రంలో హైదరాబాద్ ఉమ్మడి రంగారెడ్డి, ఉమ్మడి మహబూబ్ నగర్ మినహా మిగిలిన ఏడు జిల్లాలో ఎన్నికల ప్రవర్తన నియమావళిని అమల్లోకి వచ్చింది. ఏపీలో మూడు mlc సీట్లకు కూడా షెడ్యూల్ రిలీజ్ అయింది. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే రెండు పట్టభద్రులు పట్టభద్రుల ఒకటి ఉపాధ్యాయుల mlc నియోజకవర్గాలకు షెడ్యూల్ విడుదలైంది. ఇదిలా ఉండగా తెలంగాణ రాష్ట్రంలో మారుతున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో మూడు సీట్లలో ఎన్ని బీ బీసీలకు దక్కుతాయనే చర్చ ఆసక్తికరంగా సాగుతున్నది. అయితే పలువురు బీసీ నేతల బరిలో ఉంటారని సమాచారం. వారినే ఈ ఎన్నికల్లో గెలిపించాలని, బీసీలు సత్తా చాటాలని బీసీ ఉద్యమ నాయకులు పిలుపునిస్తున్నారని ఒక కథనం అయితే చూస్తున్నాం. అయితే ఇక్కడ పెద్ద టాస్క్ ఏంటంటే తెలంగాణలో బీసీ నినాదం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న నేపథ్యంలో నిజంగా వివిధ పార్టీలు, అంటే ఇప్పటికే బీజేపీ పార్టీ టికెట్లు ప్రకటించింది, ఇప్పటికే టికెట్లు ప్రకటించింది. మరి కేసీఆర్ నిజంగా బీఆర్ఎస్ పార్టీ అనేది ఇంకా ఎవరికి ప్రకటిస్తుంది? ఒకవేళ ప్రకటించాల్సి వస్తే ఎవరికి ప్రకటిస్తుంది? నిజంగా రెడ్డిలకు ప్రక అగ్రవర్ణాలకు ప్రకటించి నిజంగా ఈ టికెట్ను వదులుకునే అవకాశంగా కనబడతా ఉందా? అదే బీఆర్ఎస్కి అనేది గ్రాఫ్ లేదు. ఒకవేళ లేదు సరే, ఒకవేళ ఇక మంచి క్యాండిడేట్ వస్తే క్యాండిడేట్ మట్టి ఉంటుంది. మనం ఒకసారి ప్రసన్న ప్రసన్న హరికృష్ణతోని అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు కాంగ్రెస్ టికెట్ కోసం వెయిట్ చేస్తుండ, మరి టికెట్ వస్తుందా రాదా ఎట్లుంటుంది అన్నది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకవేళ టికెట్ వచ్చినా రాకుండా పోటీలో ఉంటానని ఎప్పటి నుంచో చెప్తున్నాడు. హలో అన్న, నమస్తే అన్న, లైవ్లో ఉన్నారన్న.
హలో, ఆ, నమస్తేనే.
అన్న, ఇప్పుడు ఈ mlc ఎన్నికలకు నగారా మోగింది. తెలంగాణలో మూడు స్థానాలకు ఎన్నికలు, అంటే ఫిబ్రవరి మూడున ఎలక్షన్ నోటిఫికేషన్ రానుంది, ఇరవై ఏడున ఎన్నికలు, మార్చి ఏది ఇరవై ఏడున ఎన్నికలు, మార్చి ఇరవై మూడున ఫలితాలు ఉండబోతున్నాయి.
ఎస్,
నిజంగా మీరు టికెట్ ఏ పార్టీ నుంచి ఆశిస్తున్నారు?
అవును.
ఒకవేళ పార్టీ టికెట్లు వచ్చినా రాకున్నా పోటీలో నిలిచిన అవకాశం ఉంటుందా prasanna harikrishna గారు?
హండ్రెడ్ పర్సెంట్ అన్నా. అంటే నేను ఉద్యోగానికి రాజీనామా చేసి రాజకీయాల లోపల అడుగుపెట్టిన.
అవునవును.
ఆ టికెట్ కోసం అంటే టికెట్ అష్యూరెన్స్ ఇచ్చిన తర్వాత నేను అడుగుపెట్టలేదు.
ఓకే
కంపల్సరీ అంటే నిరుద్యోగుల పక్షాన, ఉద్యోగుల పక్షాన, విద్యా వ్యవస్థకు సంబంధించి నా కంట్రిబ్యూషన్ ఉండాలి అనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి లక్ష్యంతో నేను రాజకీయాల లోపలికి అడుగుపెట్టిన.
ఓకే.
కాబట్టి టికెట్ వచ్చినా రాకున్నా I will contest, we will win.
అంటే మీరు మీరు ఏ పార్టీ నుంచి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు టికెట్? మీరు ఏ పార్టీ నుంచి వస్తే బాగుంటుందని అనుకుంటున్నారు?
Congress party నుంచి అడిగామన్నా, వస్తే హ్యాపీ, రాకపోతే కంపల్సరీ ఇండిపెండెంట్ గా కంటెస్ట్ చేయడమే.
ఓకే. అంటే తెలంగాణలో బీసీ నినాదం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న నేపథ్యంలో నిజంగా బీసీలకే పెద్దపీట వేయాలనే ఒక ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ మధ్యలో బీసీ నినాదం కూడా పైకి, అంటే బీసీలు అన్ని రకంగా నష్టపోతూ ఉన్నారని ఒక నినాదం అయితే పైకి వస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలో నిజంగా కాంగ్రెస్ పార్టీ కాకుండా ఇతర పార్టీలు ఏదైనా అంటే ఇక బీజేపీ అంటే టికెట్ ప్రకటించింది, బీఆర్ఎస్ తరపున కానీ ఇంకే పార్టీ అయినా కానీ మీరు ఒకవేళ ఆ వైపు చూసే అవకాశం ఉంటుందా టికెట్ ఇస్తా అంటే?
ఇప్పుడు బీసీ మనకు కామారెడ్డి డిక్లరేషన్ కానీ, లేదా స్టే నేషనల్ వైడ్ గా ఉదయపూర్ డిక్లరేషన్ కానీ, బీసీ కులగణన నేపథ్యం ఏదైతే ఉందో దాని ప్రకారం తప్పనిసరిగా బీసీలకు పెద్దపీట వేస్తున్నారు, వేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం చెప్తున్నది.
అవును
అదే విధంగా అన్ని అంటే గతంలో ఎప్పుడూ ఎన్నడూ లేని విధంగా అన్ని రకాల ప్రాంతాలలో, అన్ని రకాల జిల్లాల లోపల బీసీ వాదం అనేది చాలా బలపడుతూ వస్తున్నది. అది ఉద్యోగుల లోపల, నిరుద్యోగుల లోపల, కామన్ పబ్లిక్ లోపల కూడా.
అవును.
కాబట్టి ఈ వాదాన్ని తప్పనిసరిగా ప్రభుత్వం దాన్ని గుర్తించాలి. దానికి అనుగుణంగా ప్రభుత్వం బీసీలకు టికెట్లు ఇవ్వాలని చెప్పేసి నా వైపు నుంచి మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా.
అంటే మీ మీ ఒపీనియన్ ఎట్లా ఉంది అంటే మీకు?
అండ్ ఒకవేళ ఇఫ్ నేను తప్పనిసరిగా ఇండిపెండెంట్గా వెళ్తాను.
ఓకే
నేను అంటే ఇండిపెండెంట్గా వెళ్ళడమే. అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు బీసీలు ఉన్నారు, అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు నా శ్రేయోభిలాషులు ఉన్నారు, ఈవెన్ రెడ్డిస్, వెలమాస్ కూడా నా ఫ్రెండ్స్ ఉన్నారు.
ఓకే Okay.
So I'm not against to the caste, but మనం ఒక కాజ్ కోసం రాజకీయాల లోపలికి వచ్చినాం కాబట్టి అన్ని కులాలకు సంబంధించి, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు నాకు ఇప్పటి వరకు సపోర్ట్ చేసిర్రు. భవిష్యత్తులో కూడా అందరూ కూడా సపోర్ట్ చేస్తారు, మనం గెలుస్తున్నాం.
అంటే ఇప్పుడు రాజకీయంలో దాదాపు ఆ రాజకీయంలో నిలవాలంటే ఆర్థికపరమైన ఇబ్బందులు ఎన్నో ఉంటాయి, అది మీకు తెలిసిందే. కానీ మీరు ఎదుర్కోగలగలుగుతారా ప్రత్యర్థులను? ఇప్పుడు నిజంగా పార్టీలు డబ్బులు ఉన్న వారిని చూసి ఒకవేళ ఎన్నికల్లో నిలబెడితే మీరు ఆ తట్టుకునే అవకాశంగా కనబడుతుందా, ఉంటుందా?
మాకు మాకు ఇక్కడ ఓటర్స్ గ్రాడ్యుయేట్స్ అండి, అంటే పట్టభద్రులు ఓటర్స్, పట్టభద్రులు విఘ్నత విచక్షణ గుణం ఉన్నటువంటి వాళ్ళు.
ఓకే. అవును, చ చదువుకున్న మేధావులే ఉంటారు ఎక్కువ.
ఆ తప్పనిసరిగా అంటే నార్మల్ కండిషన్స్ ఆఫ్ కోర్స్ మనం అందరం చూస్తున్నాం రాజకీయాలు పొల్యూట్ అయిన డబ్బు చేతి.
అవునవును. ఇప్పుడు ఏది చూసినా కానీ డబ్బుతోనే కూడుకున్నది కదా రాజకీయం.
కానీ ఇక్కడ ఎస్ ఇక్కడ నేను ఒక పదహారేళ్ళు ఉద్యోగ జీవితంలో ఉన్నా కాబట్టి అన్ని అన్ని ఉద్యోగ సంఘాలతో నాకు ఒక కనెక్టివిటీ, ఒక హృదయపూర్వకమైనటువంటి ఒక ఉద్వేగపరమైనటువంటి కనెక్టివిటీ ఉంది.
ఓకే ఓకే.
ఒక పద్దెనిమిది ఏళ్ళు నిరుద్యోగులకు కెరీర్ గైడెన్స్ కౌన్సిలింగ్ ద్వారా నేను వాళ్ళకు దగ్గరైనా, వాళ్ళ యొక్క సాధక బాధకాల్లో నేను భాగమైన. మరి నిరుద్యోగులు ఉద్యోగులే కదా మేజర్ ఓటర్స్ గ్రాడ్యుయేట్స్.
అవును.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో prasanna harikrishna ఉన్నాడు కాబట్టి డబ్బులు అనేవి పనిచేయవు, మూటల కట్టలు నోట్ల మూటలు ఎట్టి పరిస్థితుల్లో పనిచేయవు అని చెప్పేసి ఈ రాజకీయాలు తెలంగాణ సమాజానికి నిరూపిస్తాయి.
ఓకే అన్న, అంటే టికెట్ వచ్చినా పార్టీ టికెట్ వచ్చినా రాకున్నా ప్రసన్న హరికృష్ణుడు బరిలో దిగే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ కనబడుతుంది అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ టికెట్తో నాకు పని లేదు, టికెట్ కోసం నేను ఉద్యోగానికి రాజీనామా వేయలేదు, టికెట్ కోసం నేను ప్రచారం చేస్తాను.
ఓకే, పార్టీల కోసం మీ మీరు ఆశిస్తలేరు, పార్టీ టికెట్ వచ్చినా రాకున్నా పార్టీలో ప్రసన్న ఏది పోటీలో కంపల్సరీ ఉంటారంటారు.
Hundred percent hundred percent
okay, thank you అన్న.
ఓకేనండి.
ఇది prasanna harikrishna ఏది ఉమ్మడి నిజామాబాద్, కరీంనగర్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీగా పార్టీ టికెట్ వచ్చినా రాకున్నా బరిలో హండ్రెడ్ పర్సెంట్ ఉంటా. తన తన ఏది ఉద్యోగాన్ని సైతం పట్టభద్రుల కోసం రాజీనామా చేసి ప్రజల హక్కుల గురించి కొట్లాడడానికి, పట్టభద్రుల హక్కుల గురించి కొట్లాడడానికి మీ ముందుకు వస్తున్నానని ఒక బీసీ బిడ్డ చెప్తా ఉన్నాడు. దానికి సంబంధించిన వార్త.